సింగరేణి వ్యవహారాల్లో లొసుగులను తేల్చేందుకు కేంద్రం నడుం బిగించింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ నియమించిన సాంకేతిక కమిటీ సభ్యులు ఒడిశాలోని నైనీ వద్ద బొగ్గు గని అభివృద్ధి, నిర్వహణ ఆపరేటర్ ఎంపికకు జారీ చేసిన టెండర్ ప్రకటన రద్దుకు దారితీసిన పరిస్థితి, కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద నిధుల వినియోగంపై పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నారు. గని విజిట్ సర్టిఫికేట్ నిబంధనకు దారితీసిన పరిస్థితిపై సర్ది చెప్పుకునేందుకు సింగరేణి అధికారులు తంటాలు పడుతున్నట్లు తెలుస్తోంది. కమిటీ విచారణలో అన్ని వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
నైని బొగ్గు గనిలో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయిలో నివేదికను 3 రోజుల్లోగా సమర్పించాలని కేంద్ర బొగ్గు శాఖ ఆదేశాలతో ఢిల్లీ నుంచొచ్చిన కమిటీ సభ్యులు లోతుగా విచారణ చేస్తున్నారు. నైనీతో పాటు సీఎస్ఆర్ నిధుల మంజూరు, వినియోగానికి సంబంధించిన అన్ని అధికారిక పత్రాల్ని తమ ముందుంచాలని సింగరేణి అధికారుల్ని కోరారు. రెడ్ హిల్స్లోని ఆ సంస్థ ప్రధాన కార్యాలయంలో విచారణ చేస్తున్నారు. వాస్తవానికి సింగరేణి ప్రధాన కార్యాలయం భద్రాద్రి కొత్తగూడెంలో ఉండగా కీలక విధానాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు పాలక మండలి సమావేశాల్ని హైదరాబాద్లోని కార్యాలయంలో నిర్వహిస్తుంటారు. కమిటీ అడిగిన పత్రాలు, గతంలో నైని, సీఎస్ఆర్కు సంబంధించి జారీ చేసిన ఉత్తర్వుల కాపీలను కొత్తగూడెంతో పాటు ఇతర ప్రాంతాల్లోని సింగరేణి కార్యాలయాల నుంచి ఆగమేఘాలపై అధికారులు తెప్పిస్తున్నారు. గతంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, రాజకీయ నాయకుల సిఫార్సులతో సీఎస్ఆర్ నిధులు మంజూరు చేశారని ప్రతిపక్షాలు ఆరోపించాయి. కేంద్రం సాంకేతిక కమిటీ విచారణలో వాస్తవాలన్నీ వెలుగు చూసే అవకాశముంది. నైని బొగ్గు గని టెండర్ దాఖలుకు గని సందర్శన సర్టిఫికేట్ ఎందుకు ఇవ్వట్లేదని సింగరేణి అధికారుల్ని కేంద్ర కమిటీ గట్టిగా ప్రశ్నించినట్లు సమాచారం. ఆ సర్టిఫికెట్ ఇచ్చే అధికారం నైని గని ప్రాంతంలో పనిచేస్తున్న జనరల్ మేనేజర్కి ఉందని ప్రధాన కార్యాలయంలోని ఉన్నతాధికారులు చెప్పగా ఆయన వివరణను కమిటీ అడిగినట్లు సమాచారం. సర్టిఫికేట్ జారీ చేయకుండా కొందరికి లబ్ధి చేకూర్చేందుకు యత్నిస్తున్నారనే ఆరోపణలు వచ్చినందునే దేశవ్యాప్తంగా Coal India, Mahanadi coal fields వంటి అన్ని బొగ్గు కంపెనీల్లో ఇలాంటి నిబంధన ఉందా అనే వివరాల్ని కమిటీ సేకరిస్తోంది. కోల్ ఇండియాలో అలాంటి నిబంధన లేకపోతే సింగరేణిలో ఎందుకు పెట్టారనే కోణంలో తీవ్రమైన చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయని సమాచారం. గని విజిట్ సర్టిఫికెట్ నిబంధనకు దారితీసిన పరిస్థితిపై సర్ది చెప్పుకునేందుకు సింగరేణి అధికారులు తంటాలు పడుతున్నట్లు తెలుస్తోంది. గతంలో టెండర్ ఇచ్చినప్పుడు అలాంటి నిబంధన లేదు. తద్వారా ఒక గని పనుల్ని ప్రైవేటు కంపెనీకి ఇచ్చినప్పుడు పనులు సరిగా చేయలేదని, సదరు కంపెనీపై సింగరేణి చర్యలు తీసుకుంటే కోర్టుకెళ్లారని, అప్పుడు ముందుగా గనిని పూర్తిగా పరిశీలించకుండా పని ఎందుకు అప్పగించారనే ప్రశ్నలు రావడంతో ఇలాంటి నిబంధనను టెండర్లో పెట్టినట్లు అధికారులు కేంద్ర బొగ్గు శాఖకు చెప్పినట్లు సమాచారం. అయితే వారు చెప్పేదాంట్లో వాస్తవాలున్నాయా అనేది కేంద్ర కమిటీ విచారణ చేస్తోంది. ఆ విచారణ జరగడం సంస్థకు మేలు జరుగుతుందని, ఇకనైనా నిబంధనల ప్రకారం పనులు చేసే అవకాశం తమకు దక్కుతుందని సీనియర్ అధికారులు పేర్కొంటున్నారు.